శుభమస్తు. శ్రీరామ జయం. ఈశ్వరారాధన, హనుమదారాధన రెండూ ఒకటేనా? Anjaneya Swamy వారిని అర్చించే మనం మంగళవారం నాడు Anjaneya Swamy వారినే అర్చించాలా? శివారాధన చేయకూడదా? ఇలా ఎప్పుడూ అనుకొనకూడదు. Anjaneya Swamy వారి ఆలయంలో మీరు గమనించినట్లయితే స్వామి సన్నిధానంలో పరమేశ్వర ప్రతిష్ఠ అయి ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి లాంటి దైవమే రావణ సంహారం అనంతరం తనకు కలిగిన బ్రహ్మహత్యాపాతక నివారణార్థం రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు అని సామాన్య భక్తుడి విశ్వాసం. వాల్మీకి రామాయణంలో ఈ శ్లోకం లేదు అంటూ దారాలు తీసే వాళ్ళ సంగతి వేరు, సమస్త సకల సామాన్య జనుల విశ్వాసం వేరు. ఒక సత్య నిరూపణ చేయడం కోసం కేవల రామాయణం మాత్రమే ఆధారం అని కాకుండా సమస్త పురాణాలు ఆధ్యాత్మికం సంబంధించినవే కదా. ద్రవిడ వేదాన్ని కూడా మనం, అత్యాధునికంగా ఉన్న ద్రవిడ వేదాన్ని కూడా మనం అంగీకరించే నేపథ్యంలో కూర్మ పురాణాన్ని కూడా స్వీకరించాలి. అలాంటి రాముడు శివలింగ ప్రతిష్ఠ చేశాడు. Anjaneya Swamy వారు ఈశ్వరాంశ సంభూతుడు, ఈశ్వరుడే ఆంజనేయుడు. కనుక Anjaneya Swamy వారిని మంగళవారం నాడు ఆరాధన చేస్తే శివుడికి ఉన్నటువంటి ప్రధానమైన గుణాలు మనకు లభిస్తాయి. Anjaneya Swamy వారిని స్తోత్రం చేసే సమయంలో త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం కపిసత్తమః అనే శ్లోకాన్ని అనేకులు స్తోత్రం చేస్తూ ఉంటారు. ఒక కార్యాన్ని మనం సంకల్పం చేశాం, త్వం ఈశ్వర Anjaneya Swamy అనే సంబోధన ఇక్కడ. కార్యనిర్యోగం, ఒక పనిని మనం సంకల్పం చేస్తే సంకల్పం చేసిన ఆ పనిని ఎంత దీక్షగా పూర్తి చేయాలో Anjaneya Swamy వారిని చూసి మనం నేర్చుకోవచ్చు. అంతమంది వానరులు స్వయంప్రభ భవనంలో నుంచి బయటకు వచ్చి ఇంకా మనకు మరణమే శరణ్యం, సుగ్రీవుడిచ్చిన కాలం అయిపోయింది, అనంతమైన సముద్రం మన ఎదరగా ఉన్నది, దాటలేం అంటూ బాధపడుతున్న తరుణంలో సంపాతి చెప్పిన మాటలు విని జటాయువు సోదరుడు సంపాతి, నాకు రెక్కలు కాలిపోయినవి కానీ నేను సీతాదేవిని లంకా నగరంలో ఉన్న సీతాదేవిని చూడగలుగుతున్నాను అని చెప్పిన అనంతరం వానరులంతా తర్జన భర్జనలు పడుతూ ఈ శతయోజనముల విస్తీర్ణం గల సముద్రాన్ని ఎవరు దాటగలరు? నిశ్శబ్దంగా ఉన్నాడు ఒక్కడే ఆంజనేయుడు. మిగతా వాళ్ళంతా వారి వారి శక్తి సామర్థ్యాలను ప్రదర్శించారు. నేనంతా, నేను ఇంత, 80 యోజనాలు 100 యోజనాలు వెళ్ళగలను, తిరిగి రాగలనో లేదో. జాంబవంతుడు కూడా, అంగదుడు కూడా, నీలుడు కూడా, గంధమాదనుడు కూడా, ఇలా మహావీరు సుషేణుడితో సహా అంతా కూడా వారి వారి బల పరాక్రమాలు చెప్పిన తర్వాత సూక్ష్మబుద్ధి అయిన జాంబవంతుడు ఆంజనేయుడిని దగ్గరికి పిలిచి, నాయనా నీ వల్ల మాత్రమే అవుతుంది, నీవు ఎవరో తెలుసా అంటూ ఆంజనేయుడి నిజ జన్మ వృత్తాంతాన్ని తెలియజేయడంతో దేవతలు ఇచ్చిన, ఇంద్రుడు ఇచ్చిన, తన తండ్రి వాయుదేవుడు ఇచ్చిన తన పరాక్రమానికి సంబంధించిన శక్తియుక్తులు తెలిసి మహేంద్రగిరి పైకి ఎక్కి ఒక్కసారిగా గాల్లోకి ఎగరడంతో ఆకాశంలో విహరించే పూల రథం వలె అందరికీ కనిపించాడు ఈ ఆంజనేయుడు. ఆటంకములు వచ్చినప్పుడు బెదిరిపోలేదు. ఆప్యాయతగా ఇక్కడ ఆగి ఆతిథ్యం స్వీకరించండి అన్న మైనాకుడి మాటను కూడా పెడచెవిన పెట్టకుండా గౌరవించాడు, మన్నించాడు. సురస, సింహిక, నాగమాత ఒక్కొక్కరి కథలు వింటూ ఉంటే శరీరం రోమాంచితమవుతుంది. కనుక త్వమస్మిన్ కార్య నిర్యోగే నమోస్తు రామాయ సలక్ష్మణాయ. మంగళవారం నాడు శివుడు విష్ణువు అనే భేదం లేకుండా అందరినీ స్మరించేటటువంటి నేపథ్యంలో భక్తి మార్గం ఆంజనేయుడు స్మరించాలి అని బోధిస్తుంది. ఆంజనేయుడిని సేవించుకున్నట్లయితే మనస్సుకు ఆనందం కలుగుతుంది, సంయమనం లభిస్తుంది, కాసేపు నిదానంగా తెలుసుకుందాం అనే ఓపిక పట్టే లక్షణం కూడా పెరుగుతుంది. ఓపిక అన్నింటినీ మనకు అందజేస్తుంది. సమస్త విజయాలకు మూలమైన ఆయుధం ఓపిక. దానినే మనం సహనం అంటాం. ఆంజనేయ స్మరణ ద్వారా సహనశక్తిని పెంచుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం హం హనుమతే నమః.